అందరికీ నమస్కారం. నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ముఖ్యులు విచ్చేసినటువంటి, అలానే పార్లమెంట్ కి సంబంధించినటువంటి ముఖ్యులు విచ్చేసినటువంటి కార్యక్రమమే కదా ఇది, అవునా? అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మా డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి, అలానే పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సతీమణి ఇచ్చేశారు వారికి, అలానే మా అన్న పక్కిన నరసింహులన్న గారికి పాలిట్ బ్యూరో సభ్యులు, అలానే మన అన్న నండూరి నర్సిరెడ్డి అన్న గారికి, అలానే వేదిక మీద ఉన్నటువంటి కోటి అన్నయ్యకి, మిగతా ముఖ్యులందరికీ, వేదిక ముందరున్నటువంటి ముఖ్యులందరికీ కూడా నమస్కారాలు. ఒక్కసారి అందరం ఎందుకు ఇక్కడికి వచ్చామో చెప్పమని చెప్పి సోదరులు మా మాచర్ గారు నాకు చెప్పారు. నేనైతే ఒకటే విషయం కోసం వచ్చాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నర్సరావుపేట పల్నాటి పౌరుషం ఎక్కడ పోయింది? ఏమైపోయింది? ఏమైపోయింది? ఆ పౌరుషం అంతా ఎక్కడ పోయింది? జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ కోడెల గారు, జోహార్ కోడెల గారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. నర్సరావుపేట పార్లమెంట్ కి సంబంధించి, నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కొత్తగా చెప్పేదేం లేదు. అది యాక్చువల్ గా నిజంగా మాట్లాడితే అసెంబ్లీ అయితే మనదే, మనదే, అది ఎప్పుడూ మనదే. కోడెల గారు నాలుగు సార్లు గెలిచారు అక్కడ, ఒకటి ఐదు సార్లు చూసారా? సో ఇప్పుడు ఏం కాదు, ఏం కాదు, అది మనం ఏదో అప్పుడు అలా మన వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదండి. ఆ ఏం కాదులే, నేను ఒక్కదాన్ని ఈసారి ఓటేయకపోతే, నేను ఒక్కడిని ఈసారి ఓటేయకపోతే ఏం కాదులే అని మన వాళ్ళు అనుకున్నందుకు నాలుగు సార్లు ఓడిపోయింది. లేకపోతే అదేం పోయే సీటు కాదు, అది మన సీటు. సో అందుకనే ఈసారి వైద్యులుగా ఎందరికో వైద్యం చేసి ఎందరినో ఆదుకున్నటువంటి అరవింద్ బాబు గారిని ఎన్నుకుందాం. అవతల ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వాళ్ళ రోగం కుదురుస్తాం. అవునా? నిజమా? రోగం కుదిర్చాలి కదా అవతల వాళ్ళది, తప్పదు కదా. ఐదు సంవత్సరాలుగా నర్సరావుపేట అసెంబ్లీలో ఏం చూసామయ్యా? రెండు సార్లు ఎన్నికయ్యాడు ఇప్పుడు ఈయన, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు. ఆయన పేరు కూడా సగం మందికి తెలియదు, సగం మందికి ఆయన పేరు కూడా తెలియదు. అయినా సరే రెండు సార్లు ఎన్నికయ్యాట. ఈ రెండు సార్లలో పోనీ ఏమన్నా ఈ గత ఐదు సంవత్సరాల్లో ఏమన్నా చేశాడా అని మనం లాంతర్లు పెట్టి ఎతికినా సరే, భూతద్దాలు పెట్టి ఎతికినా సరే ఏమీ కనపడదు. ఒకటే కనపడుతుంది, ఆయన చేసిన ల్యాండ్ మాఫియా కనపడుతుంది, కబ్జాలు కనపడతాయి, ఆయన చేసిన శాండ్ మాఫియా కనపడుతుంది. మా సోదరులు ఇక్కడ పక్క నుంచి చెప్పారు, అసలు వదలకుండా గట్టిగా వసూలు చేశాడు మేడం అని చెప్తున్నాడు. సో ఆ గట్టిగా వసూలు చేసినంతా కూడా కక్కిద్దామా? కక్కిద్దామా? రెడీయా? సయ్యా? సయ్యా? సై అని ఇక్కడ కూర్చొని మెల్లిగా ముద్దుగా మంచిగా కూర్చొని చప్పట్లు కొడుతూ ఈలలు కొడుతూ జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి అంటే కాదు. ఇంకొక నెల రోజుల పాటు మనకి సమయం ఉంది. ఈ నెల రోజుల్లో ఏం చెయ్యాలి? కాన్స్టిట్యున్సీలో వర్క్ చేయాలి. ఎంత వీలైతే అంత, శనాదివారాలు వీలైతే శనాదివారాలు, లేదా వీలు కాకపోతే ప్రతిరోజు ఒక గంట రెండు గంటల పాటు సమయం కేటాయించాలి. ఫోన్లు చేయాలి. మన బంధుమిత్రుల్ని, మనకు సంబంధించినటువంటి ఎవరైతే మనకు తెలిసిన వారిని, మన కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా మోటివేట్ చేయాలి. అలానే మే పదమూడు మే పదమూడు ఏముందిలే, ఒక మూడు రోజుల పాటు సెలవులు వచ్చాయి, పోదాంలే ఊటీ వెళ్దాము, కన్యాకుమారి వెళ్దాము, లేకపోతే ఇంకా అవసరమైతే ఇంకెక్కడికైనా వెళ్దాం, ఎండలు బాగా ఉన్నాయి అని అనుకుంటే వచ్చే ఐదు సంవత్సరాలు హ్యాపీగా ఫ్రిడ్జ్ లో కూర్చొని తలుపేసి కూర్చోవచ్చు. అలా ఉంటుంది పరిస్థితి. సో కాబట్టి ఆ మూడు రోజులు కూడా అది లాంగ్ వీకెండ్. ఎందుకు లాంగ్ వీకెండ్ అంటే ఎన్నికల్లో మనం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి లాంగ్ వీకెండ్. అందుకే ఈ మూడు ఆ మూడు రోజులే కాదు, ఈ నెల రోజులు కూడా కాన్స్టిట్యున్సీకి సంబంధించి, పార్లమెంట్ కి సంబంధించి ఎంత పని చేయాలి అనేటువంటిది ఒక ప్రోగ్రామ్ షీట్ వేసుకొని మరీ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అభ్యర్థిగా ఉన్నటువంటి అరవింద్ బాబు గారితో, అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారితో మనం తిరగాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళతో పాటు వెళ్ళి క్యాంపెయినింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనంటే కూర్చొని గెలిచేస్తాం కదా అంటే కాదు, గెలుస్తాం, ఎట్లా అయినా గెలుస్తాం, ఫ్యాన్ రెక్కలు విరిచేస్తాం, డౌటే లేదు అందులో. కానీ రెక్కలు విరిస్తే మళ్ళీ కనీసం చిన్న చిన్న ముక్కలు కూడా ఎక్కడా కనపడకుండా విసిరి విరిచి పారేయాలి ఆ రెక్కలు. చేసేటట్టయితేనే, అలా మనం విరిచేయగలిగితేనే దాన్నే విజయవంతం. దాన్నే మనం రేపు పొద్దున నారా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చేటువంటి ఒక బహుమతి అందాం. ఒక్కసారి కోడెల గారిని గుర్తు చేసుకుందాం. అంత గొప్ప మనిషి, ప్రజల మనిషి, ప్రజల కోసం అనుక్షణం తపన పడ్డటువంటి మనిషి, అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం తన జీవితాన్ని ధారపోసినటువంటి ఒక మనిషిని అన్యాయంగా అన్యాయంగా పొట్టన పెట్టుకున్నటువంటి దుర్మార్గులు ఇవాళ అధికారంలో కూర్చున్నారు. అలాంటి వాళ్ళని ఖచ్చితంగా క్షమించకూడదు. అలానే నారా చంద్రబాబు నాయుడు గారు మనందరి నాయకుడు, ప్రజా నాయకుడు, ప్రజల కోసం అనుక్షణం పనిచేసినటువంటి నాయకుడు. ఆ నాయకుడిని అక్రమ కేసుల్లో అక్రమంగా ఒక యాభై మూడు రోజుల పాటు ప్రజల నుంచి దూరంగా పెట్టేటువంటి ఒక ప్రయత్నం. నేను నిర్బంధం అని అనను దాన్ని, ఎందుకంటే ప్రజల మనిషికి ఏం నిర్బంధం, ఆయన అక్కడ కూర్చొని కూడా నా ప్రజలు ఏం చేస్తున్నారు, నా ప్రజల్ని జాగ్రత్తగా చూసుకోండి అని పూనం వెళ్ళినా అదే చెప్పారు, లోకేష్ గారు వెళ్ళినా అదే చెప్పారు, ఎవరు వెళ్ళినా అదే చెప్పారు. సో అలాంటి నాయకుడిని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని, నారా చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లో కంటి నీరుని తెచ్చినటువంటి వారిని, భువనమ్మ కళ్ళల్లో కంటి నీరు తెచ్చినటువంటి వాళ్ళని, లోకేష్ గారి మనసుని గాయపరిచినటువంటి వాళ్ళని, ప్రతి ఒక్క పసుపు సైనికుల మనసుని గాయపరిచినటువంటి వాళ్ళని వదిలేద్దామా? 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 వదలద్దు అన్నప్పుడు మన విజయం ఎలా ఉండాలి? నరసరావుపేట ఏదైతే ఉందో మన అడ్డా, అది మన అడ్డా అని చెప్తే విజయం ఎలా ఉండాలి? అత్యధిక మెజారిటీ తోటి. నిజంగా నేను ప్రతిసారి చెప్తున్నా, ఇదే వేదిక సాక్షిగా నాకు తెలిసి తణుకు సభలో అనుకుంటా చాలా క్లియర్ గా చెప్పా, నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో ఇరవై ఐదు పార్లమెంట్లలో ఒక్కసారి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ మనసు మీద చెయ్యి వేసుకొని, గుండెల మీద చెయ్యి వేసుకొని, మన పసుపు కండువా మీద చెయ్యి వేసుకొని, సైకిల్ గుర్తు మీద చెయ్యి వేసుకొని ఒకటే చెప్పాలి, నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో ఇరవై ఐదు పార్లమెంట్లలో నారా చంద్రబాబు నాయుడు గారే నిలబడుతున్నారు. ఆ లెవెల్లో మన ప్రచారం ఉండాలి, ఆ లెవెల్లో మనం విజయం సాధించాలి. అప్పుడు మాత్రమే తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని రోజుకో కొత్త డ్రామా ఆడుతున్నటువంటి ఆ తాడేపల్లి పిల్లికి రీసౌండ్ వినపడుతుంది, మన విజయం అనేటువంటిది కనబడుతుంది. అప్పటి వరకు కూడా అప్పటి వరకు కూడా కామ్ గా కూర్చోకూడదు. ఒక్కసారి ఇక్కడ చాలా మంది యువత ఉన్నారా?
ఉన్నారా? యువత ఒక్కసారి నిలబడండి అమ్మా, యువత ఒక్కసారి నిలబడండి అమ్మా, యువత ఒక్కసారి నిలబడండి అమ్మా. ఒక్కసారి నేను ఇప్పుడు మాట చెప్తా, దానికి సిగ్నేచర్ స్టైల్ ఒకటి ఉంది తెలుసా మీకు? సిగ్నేచర్ స్టైల్ తెలుసా? And I want you to cover that video. ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ముందరకు రండి, యువతటి ముందరకు రండి. చెప్తారండి రా నాయన, ఈ మాత్రం దానికే భయపడతారు.
అమ్మ వీడియో కవర్ చేయండి మొత్తం.
ఏమి ఇస్తారు మీరు? ఓట్లేమి ఇస్తారు? నిలబడండి
శ్రీనివాస్, అది అటు వీడియో కవర్ చేయండి ప్లీజ్.
ఒక్కసారి.
అటు ఆడియన్స్ కవర్ చేయండి వీడియో ప్లీజ్.
ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి మనం రేపు పొద్దున్న జూన్ నాలుగో తారీఖున ఇచ్చినట్టు ఇచ్చేటువంటి బహుమతి ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో ఒక్కసారి చెప్తాం. జగన్మోహన్ రెడ్డికే చెప్తాం. జరుగు జగన్, జరుగు జగన్, ఖాళీ చేయి కుర్చీ, జరుగు జగన్, జరుగు జగన్. ఏంటి ఏడలా నిలబడతారా? ఏడలా నిలబడతారా? సిగ్నేచర్ స్టైల్ అక్కడ తాడేపల్లి ప్యాలెస్ లో నిన్న కంటికి దెబ్బ తగిలింది. టా టా నాకు తెలియదు టా. సో ఆ దెబ్బ తగిలిన కన్నుకి కొంచెం మంచిగా పెద్దగా గట్టిగా కనబడేటట్టుగా జరుగు జగన్, జరుగు జగన్, ఖాళీ చేయి కుర్చీ, జరుగు జగన్, జరుగు జగన్, ఖాళీ చేయి కుర్చీ. మన రాజ్యం వస్తాలంటే ఎన్ని గదులు సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఒక్కసారి మరొక్కసారి ఇలాంటి చదువుకున్నటువంటి వ్యక్తుల్ని, ఇలాంటి ప్రజలకు సేవ చేసేటువంటి వ్యక్తుల్ని మనం అసెంబ్లీకి పార్లమెంట్ కి పంపిద్దామా? లేకపోతే మర్డర్లు చేసినటువంటి వాళ్ళని, మానభంగాలు చేసినటువంటి వాళ్ళని, శాండ్ మాఫియాల్లో ఇరుక్కున్నటువంటి వాళ్ళని, ల్యాండ్ మాఫియాలు చేసేటువంటి వాళ్ళని, మైనింగ్ మాఫియాలు చేసినటువంటి వాళ్ళని పంపిద్దామా అనేటువంటి డెసిషన్ మీ చేతుల్లో ఉంది, మీరు తీసుకోవాలి. అందుకే ఇందాక నేను ఉత్తిగా సరదాగా ఏదో సిగ్నేచర్